సెప్టెంబర్ నెలాఖరు వరకు కూడా భారీ వర్షాలతో తీవ్రంగా ఇబ్బంది పడ్డ తెలంగాణలో మరోసారి కుండపోత వానలు కురుస్తాయా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఇందుకు కారణం అరేబియా సముద్రం దిశగా దూసుకువస్తున్న శక్తి తుఫాన్. దీని ప్రభావం తెలుగు రాష్ట్రాలపై మీద ఏ మేర ఉండబోతుంది? నేడు తెలంగాణలో వర్షాలు కురుస్తాయా? వాతావరణం ఎలా ఉండబోతుంది? దీని గురించి ఐఎండీ అధికారులు ఏమంటున్నారనే విషయాలపై ఈరోజు చర్చిద్దాం. పండగ ముందు రోజు నుంచి తెలంగాణ వర్షాలకు బ్రేక్ పడింది. అక్టోబర్ ప్రారంభం కావడంతో వర్షాకాలం ముగిసింది. ఇక వానల బాధ తప్పినట్లే అని జనాలు భావిస్తున్నారు. ఈ సంవత్సరం నైరుతి రుతుపవనాలు ముందుగానే దేశంలోకి ప్రవేశించాయి. దీనికి తోడు పలుమార్లు బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడడంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కుండపోత వానలు కురిశాయి. ఇక తెలంగాణలో సగటు కన్నా అధిక వర్షపాతం నమోదైంది. అయితే అక్టోబర్లో కూడా రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ నిపుణులు హెచ్చరిస్తున్న సంగతి తెలిసిందే. వారి మాట నిజమయ్యేలా ఉంది. ఇందుకు కారణం దూసుకువస్తున్న శక్తి తుఫాన్. అరేబియా సముద్రంలో ఏర్పడబోయే ఈ మొదటి తుఫాను ప్రభావం తెలుగు రాష్ట్రాల మీద ఎలా ఉండబోతుందంటే, దేశ పశ్చిమ తీరం వైపుగా సైక్లోన్ శక్తి దూసుకువస్తుంది. ఈ సంవత్సరం అరేబియా సముద్రంలో తొలి తుఫాను ఏర్పడబోతుందని భారత వాతావరణ శాఖ శుక్రవారం ప్రకటించింది. ఈ అల్పపీడనం అరేబియా సముద్రంలో ద్వారకా నగరానికి నైరుతి దిశగా 240 కిలోమీటర్ల దూరంలో, అలానే పోర్బందర్కు పశ్చిమ దిశలో 270 కిలోమీటర్ల దూరంలో ఏర్పడింది. 24 గంటల్లో ఇది తీవ్ర తుఫాన్గా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. మరి ఈ తుఫాన్ ప్రభావం తెలంగాణ మీద ఉండబోతుందా అంటే, వాతావరణ శాఖ ప్రకారం తెలంగాణలో ఇవాళ వర్షం పడే అవకాశం లేదని తెలుస్తుంది. అయితే శాటిలైట్ అంచనాల ప్రకారం శనివారం ఉదయం నుంచి రాత్రి వరకు కేవలం ఉత్తర తెలంగాణ జిల్లాలో మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అలానే శనివారం నాడు హైదరాబాద్ నగరంతో పాటు పలు ప్రాంతాల్లో సాయంత్రం నుంచి తేలికపాటి జల్లులు పడే అవకాశం ఉందని అంటున్నారు. ములుగు, భూపాలపల్లి, భద్రాద్రి, ఉమ్మడి వరంగల్, సూర్యాపేట, మంచిర్యాల, ఆసిఫాబాద్ ప్రాంతాల్లో శనివారం రాత్రి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. హైదరాబాద్లో సాయంత్రం వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడే అవకాశం ఉందని అంటున్నారు. ఇవాళ రాష్ట్రంలో 33 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదవుతుందని, చాలా వరకు రాష్ట్రంలో పొడి వాతావరణమే ఉంటుందని వాతావరణ నిపుణులు తెలిపారు. అయితే శక్తి తుఫాన్ దూసుకొస్తుందంటే వార్తలు అన్నదాతలను భయపెడుతున్నాయి. శనివారం సాయంత్రానికి ఈ తుఫాను ప్రభావం తెలంగాణ మీద ఎంత మేర ఉండబోతుందనే తెలియనుందని వాతావరణ శాఖ అధికారులు అభిప్రాయపడుతున్నారు.